ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఎస్ఆర్సి సిఎస్ఐఆర్ యాక్టివిటీలో భాగంగా ప్లస్ అభయ ఫౌండేషన్ ఈ రెండు కూడా కొలాబరేషన్ మనకి ఇక్కడ విమెన్ సేఫ్టీ గురించి ఒక క్లాస్ నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల అమ్మాయిలు యువత యువతి యువతలు అందరూ పాల్గొన్నారు ఎస్పెషల్లీ ఒక అమ్మాయి బయటికి వెళ్తే తను తాను ఏ విధంగా భద్రత కల్పించుకోగలుగుతుంది అదే కాకుండా ఏ ఏ సేఫ్టీ ప్రోటోకాల్స్ ఫాలో అయితే కనుక ఒక ఒక ఆడపిల్ల సురక్షితంగా ఇంటికి నుంచి బయటికి వెళ్ళిన ఆడపిల్ల సురక్షితంగా ఇంట్లోకి చేరు వెళ్ళగలుగుతుంది అనే అంశాన్ని డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ నుంచి చాలామంది వచ్చి ఇక్కడ చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా ఈరోజు అదే ప్రోగ్రాంలో భాగంగా నేను కూడా వాళ్ళతో ఇంట్రాక్ట్ అయ్యి హౌ టు బీ విచ్లెట్ హౌ టు బీ సక్సెస్ఫుల్ హౌ టు బీ యాక్చువల్లీ క్యాచింగ్ అటెన్షన్ ఇన్ ప్లేస్ ఆఫ్ డేంజర్ ఒకవేళ డేంజర్ ఎదురైతే పక్క వాళ్ళ అటెన్షన్ చేయాలి గుడ్ టచ్ హండ్రెడ్ నెంబర్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది చాలా చక్కగా విన్నారు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు అండ్ ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ మా కళ్యాణదుర్గంలో జరగడం చాలా హర్షణీయం ఇలాంటివి మరెన్నో జరగాలి అలాగే యువతి యువకులు వెళ్ళినా ఎస్పెషల్లీ అమ్మాయిలు యువతులు ఎక్కడికి వెళ్ళినా కూడా సేఫ్గా ఉండాలని సెలవు దుర్గంలో మార్కెట్ యార్డ్లో అభయ ఫౌండేషన్ వాళ్ళు ఎస్ఆర్సీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చాలా అమ్మాయిలకి సేఫ్టీ కోసము ఒక ప్రదర్శన ఏర్పాటు చేసినారు ఇక్కడ ఆల్మోస్ట్ టూ థౌజండ్ అబౌవ్ అమ్మాయిలు పాల్గొనడం జరిగింది ఇక్కడ ఆర్టీఓ మేడం గారు చాలా మంది సార్ వాళ్ళు అంతా వచ్చారు అమ్మాయిల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది అన్ని అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేశారు కంట్రాక్ట్కి కాల్ చేస్తే ఇచ్చారు అమ్మాయిలు ఎలా ఉండాలి ఎలా ముందుకు వెళ్ళాలి ఫేస్ చేయాలి వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ అని అన్నట్టు కానీ చాలా యూజ్ అయిపోయింది అమ్మాయిలకి ఇలాంటి సదస్సులు ఎన్నో వీళ్ళు నిర్వహించి ఇంకా అమ్మాయిలు సెల్ఫ్ ప్రొటెక్షన్స్ ఏమైనా వాళ్ళ నుంచి అంటే తరాటి లైక్ అలాంటివి నేర్పిస్తే అమ్మాయిలు కూడా టీసు ఈ సదస్సులు వీటితో పాటు అవి కూడా నేర్పిస్తే అమ్మాయిలు ఇంకొంచెం ధైర్యంగా ముందుకు తేయడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను నా పేరు అంబిక ఈరోజు మార్కెట్ యార్డ్ దగ్గర అమ్మాయిలపై జరుగుతున్న సంఘటన గురించి ప్రస్తుతం మన వాతావరణం ఎట్లుంది ఏం కథ ఆర్థిక మేడం గారు కూడా అమ్మాయిలు ఎలా జాగ్రత్తగా ఉండాలి స్కూల్ పిల్లలు ఏ విధంగా మోటివేట్ అవ్వాలి పక్కన వాళ్ళని ఎలా చూస్తుండాలి అందరిని ఎలా గమనిస్తూ ఉండాలి ఎవరు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏ విధంగా ఉండాలి ప్రస్తుతం సమాజంలో అమ్మాయిలు ఏ విధంగా నడుచుకోవాలి ఒంటరిగా ఉండేటప్పుడు ఎలాగా ఉండాలి సమాజంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి దాని గురించి తెలుసుకొని సమాజంలో జీవించండి అనే దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది దీనికి మూల కారణం మన ఎమ్మెల్యేని సురేంద్రబాబు సార్ గారు ఆయనకు ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలని కోరుకుంటూ అమ్మాయిల్లో అవేర్నెస్ బాగా పెరగాలి ప్రస్తుతం జరు ప్రస్తుతం జరుగుతున్న సంఘటనని అందరూ ఖండించాలి జాగ్రత్తగా అమ్మాయిలు ఉండాలి